Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క stock information and prices information ఈ వీడియో ద్వారా మీ అందరికీ షేర్ చేస్తున్నానండి. సో ముందుగా ఈరోజు డేట్ వచ్చేసి 14వ తేదీ ఏప్రిల్ నెల 2024వ సంవత్సరం అండి. లాస్ట్ ఇయర్ కూడా ఈ టైంకి ఇంతే స్టాకు, అంటే ఇంత మోతాదులో స్టాక్ వస్తూ ఉండిందండి. సో లాస్ట్ ఇయర్ ఈ డేట్కి సంబంధించినటువంటి వీడియో లింక్ కామెంట్ సెక్షన్లో ఇస్తానండి. ఒకసారి లింక్ని క్లిక్ చేసి చూడండి. సో లాస్ట్ ఇయర్ పరిస్థితి కూడా మీకు అర్థమవుతుంది. సో ఓకే ఫ్రెండ్స్, ఇక ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్ స్టాక్ తీసుకుంటే కనుక నిన్న మొన్నటితో పోలిస్తే ఈరోజు కొద్దిగా స్టాక్ అనేది పెరిగింది. టోటల్ టమాటా స్టాక్ వచ్చేసి 2100 బాక్సులు అండి. 2100+ బాక్సెస్ వచ్చిందనమాట. అండ్ క్వాలిటీలు తీసుకుంటే కనుక సెకండ్ క్వాలిటీ కాయలు, అంటే క్వాలిటీలు కొంచెం బాగలేనటువంటి టమోటాలే ఎక్కువగా అనంతపురం టొమాటో మార్కెట్కి ప్రజెంట్ వస్తున్నాయి. సో ఎందుకంటే ఎండలు అతి భారీగా ఉండడం వలన. అండ్ ఇక ప్రైజెస్ ఇన్ఫర్మేషన్కి వస్తే కనుక ₹200 సూపర్ టాప్ అనేది పడిందండి. ఆ తర్వాత యావరేజ్ తీసుకుంటే కనుక ₹80 to ₹180. So ఇవి యావరేజ్ 80 రూపాయల నుంచి 180 రూపాయల వరకు. ఎందుకు రేటు తగ్గింది అంటే కనుక కొంచెం క్వాలిటీలు అనేది లేవు అనమాట. అండ్ లోకల్గా వచ్చేసి బయ్యర్స్ ఏం పెద్దగా లేరండి. బండి వాళ్ళు, ఆటో వాళ్ళ వాళ్ళు, సో అంటే షాప్స్లో అమ్ముకుంటారు కదండి, సో వాళ్ళు మాత్రమే తీసుకుంటున్నారు. సో ఇదండి అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క స్టాక్ అండ్ ప్రైజెస్ ఇన్ఫర్మేషన్. ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అయింది అనుకుంటే కనుక ప్లీజ్ లైక్ చేయండి వీడియోని. డైలీ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మన channel. And thank you for watching this video.